నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
ఓల్డ్ బోయిన్పల్లి వన్ వన్ నైన్ డివిజన్ ఆర్ఎంపీ వైద్యులను అన్ని విధాలుగా ఆదుకుంటామని కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి దండుగుల యాదగిరి అన్నారు. ఈ నెల పద్దెనిమిదిన ఆర్ఎంపీ వైద్యులు ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం సంపూర్ణంగా మద్దతు తెలిపినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ హస్మత్పేట చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన దండుగుల యాదగిరి మాట్లాడుతూ, గత కొన్నేళ్ల నుండి ఆర్ఎంపీలు సామాన్య మధ్యతరగతి ప్రజలకు ప్రథమ చికిత్స చేస్తూ ఎంతో సేవ చేస్తున్నారని, వారందరికీ ప్రభుత్వం శిక్షణా తరగతులు నిర్వహించి సర్టిఫికెట్లు అందించి వారికి భద్రత కల్పిస్తామని టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్ హామీ ఇచ్చారంటే ఖచ్చితంగా నెరవేరుతుందని తెలిపారు. డాక్టర్ రాజా గట్టు మాట్లాడుతూ, ప్రభుత్వం తమను అన్ని విధాలుగా ఆదుకుంటామని భరోసా కల్పించినందుకు మొదటి నుండి ఆర్ఎంపీలకు అండగా ఉన్న ప్రొఫెసర్ కోదండరాం చిత్రపటానికి ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ ఆర్ఎంపీ వైద్యుల కమిటీ నుండి పాలాభిషేకం చేశామని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్ ప్రత్యేక చొరవ తీసుకుని త్వరగా సర్టిఫికెట్తో పాటు తమకు భద్రత కల్పించాలని కోరారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఎన్ఎస్యుఐ వర్కింగ్ ప్రెసిడెంట్ అరుణ్ రెడ్డి మాట్లాడుతూ, వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఆర్ఎంపీ వైద్యులకు అన్ని విధాల ప్రభుత్వం నుండి సహాయం చేస్తామని తెలిపారని మరోసారి గుర్తు చేశారు. ఆర్ఎంపీ డాక్టర్లు చేసే సేవను గుర్తించి వారి డిమాండ్లు కాంగ్రెస్ పార్టీ నెరవేరుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ అధ్యక్షుడు మల్లికార్జున యాదవ్, కాంగ్రెస్ party O B C cell chairman Sriramulu, ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ ఆర్ఎంపీ వైద్యులు doctor Rajendra, doctor Bhimrao, doctor Nagender, doctor Latif, doctor Rajasekhar, doctor Raju, doctor Karthik, doctor Aravinda Swamy, doctor Venkataswamy, Venkatesh తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Congress party O B C cell chairman Sriramulu, ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ ఆర్ఎంపి వైద్యులు doctor Rajendra, doctor Bhimrao, doctor Nagender, doctor Latif, doctor Rajasekhar, doctor Raju, doctor Karthik, doctor Aravinda Swamy, doctor Venkataswamy, Venkatesh తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ యొక్క ఆర్ఎంపీ డాక్టర్ల సమస్య కోసం మొన్న పద్దెనిమిది తారీఖు రోజు ఇందిరా పార్క్ దగ్గరలో ముప్పై మూడు జిల్లాల నుండి వచ్చిన ఆర్ఎంపీ డాక్టర్ల మహాధర్నాలో మా యొక్క పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అలాగే ఎమ్మెల్సీ గారు కోదండరామ్ గారు వీళ్ళ మద్దతుకు పలికారు. ఎందుకంటే ఆర్ఎంపీ డాక్టర్లు అంటే వాళ్ళేమి ఆపరేషన్స్ అవి చేయడం లేదు. వాళ్ళు గత నలభై సంవత్సరాల నుంచి ఎన్నో సేవలు చేసుకుంటా వాళ్ళు కూడా వాళ్ళు కూడా కుటుంబం వాళ్ళు కూడా వెళ్ళాలంటే ఏది వాళ్ళు కంపల్సరీ ఆర్ఎంపీ డాక్టర్లుగా వాళ్ళు ప్రతి ఒక్కటి ఫస్ట్ యాడ్ చేస్తున్నారు తప్ప వాళ్ళు ఏం ఆపరేషన్ చేయడం లేదు. లేకుంటే వాళ్ళు ఏమన్నా రిసిప్ట్ ఇచ్చి మీరు ఇది తెచ్చుకోండి అది తెచ్చుకోండి అని చెప్పడం లేదు వాళ్ళు. ఎందుకంటే మా బోయిన్పల్లి డివిజన్లో ఒక మినిమం ఇరవై ఇరవై ఐదు ముప్పై మంది ఆర్ఎంపీ డాక్టర్ ఉన్నారు. వాళ్ళ దిక్కేంచి ఇక్కడ మా బోయిన్పల్లి ఎప్పుడు కానీ ఎవరు కానీ ఏమి హాని కాలేదు. వాళ్ళ దిక్కేంచి ఏ ఒక్క మేము నలభై యాభై సంవత్సరాలు చూస్తున్నాం మేము ఒక్కసారి కూడా వాళ్ళకి ఎప్పుడు కానీ ఈ ఆర్ఎంపీ డాక్టర్ దిక్కేంచి ప్రాబ్లం వచ్చిందని మాత్రం ఎవరు కూడా చెప్పలేదు. మాకు తెలిసిన వాళ్ళు ఏమున్నా ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నారు. ఒకవేళ ఎంబీబీఎస్ డాక్టర్ కానీ ఎవరైనా డాక్టర్ స్లిప్ చూపిస్తే తప్ప వాళ్ళు ట్యాబ్లెట్ ఇవ్వరు. ఆ స్లిప్ చూపిస్తే వాళ్ళు ఏంటంటే ఏమైనా ఇంజక్షన్స్ ఇవ్వమన్నా కూడా వాళ్ళు డాక్టర్ స్లిప్ ఉంటేనే ఇంజక్షన్స్ ఇస్తారు, లేదంటే డాక్టర్ స్లిప్ ఉంటేనే వాళ్ళు గ్లూకోజ్ కానీ ఎక్కేయడం అటువంటిది జరుగుతుంది తప్ప వాళ్ళేమి ప్రత్యేకంగా వాళ్ళు స్లిప్పులు రాసియడము మీరు ఇది కాదు తెచ్చుకోండి అని ఎవరితో ఇప్పటివరకు ప్రాబ్లం కాలే. వాళ్ళు ఒక సేవ చేస్తున్నారు తప్ప ఫస్ట్ ఎయిడ్ కంపల్సరీ ఎమర్జెన్సీ. ఎందుకంటే ఎవరైనా మొన్ననే మనం చూసినాం ఒక డీసీపీ డీజీలు వాళ్ళు కూడా ఏమన్నా ప్రత్యేకంగా ఏమన్నా అచానక్ అనుకోకుండా ఒక హార్ట్ అటాక్ జరిగినా వాళ్ళకు ఫస్ట్ ఎయిడ్ చేయాలి, వాళ్ళకు ఒక ఏ రకంగా వాళ్ళకు రక్షణ కావాలనేది మనము ఎవరు మామూలు పర్సన్స్ కూడా మనం చెప్తున్నాము. అందరికీ మొత్తము ఇలా చేయాలని చెప్పి మనం ప్రచారం చేస్తున్నాము. వాళ్ళు ప్రతి ఒక్క గరీబులకు సేవ చేస్తున్నారు. వాళ్ళకు రియల్గా కూడా ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి ఒక ఉన్నటువంటి వాళ్ళు డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళైతే ఎవరు రారు. నిజంగా గరీబులకు వాళ్ళు సేవ చేస్తున్నారు. కొంతమంది గరీబులకు వాళ్ళు నేను చూసినప్పటి నుంచి ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి నేను చూస్తున్నా ఈ ఆర్ఎంపీ డాక్టర్లు ఎవరైనా లేకపోతే గరీబోళ్ళు ఉంటే ఏమన్నా బీపీ ట్యాబ్లెట్లు కానీ ఏమన్నా షుగర్ ట్యాబ్లెట్లు ఏమన్నా ఫ్రీగా ఈ ఫ్రీగా కూడా ఇవ్వడం జరుగుతుంది. మాకు వడ్డపల్లి నరసింహరావు కానీ మాకు పీజీఆర్ ఉన్నప్పటి నుంచి కూడా మేము చూస్తున్నాము. వాళ్ళకి అప్పటి నుంచి కూడా వీళ్ళు ఏమన్నా ఫ్రీ సర్వీస్ కూడా కొంచెం చాలా రకాలుగా చేస్తున్నారు. ఎవరన్నా గరీబ్ వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఏమన్నా బ్లడ్ సర్వీస్ బ్లడ్ చెకప్ వాళ్ళకు డబ్బులు లేకున్నా కొంతమంది గరీబ్ వాళ్ళు ఉంటే కూడా ఫ్రీ చేస్తున్నారు. అటువంటి వాళ్ళకు మనం మద్దతు చేయాలి తప్ప ఈ పోలీసు వాళ్ళు ఉండని, టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఉండని, ఇంకేమన్నా మెడికల్ ఆఫీసర్స్ ఉన్నా కూడా మీరు కొంచెం గరీబ్ వాళ్ళని చూసి నిజంగా కూడా వాళ్ళు ఏమన్నా ఆపరేషన్ చేస్తున్నారు, అది చేస్తున్నారంటే వాళ్ళు ఏమన్నా ఉంటే మీరు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి తప్ప వాళ్ళు నిజంగా ఫస్ట్ ఎయిడ్ చేస్తే మాత్రం మీరు వాళ్ళకి మాత్రం అనవసరంగా అనవసరంగా వాళ్ళని పోలీస్ కేసులు పెట్టి వేధించొద్దు.
టాస్క్ ఫోర్స్, పోలీస్, క్రైమ్ అది అంతా ఏం చేస్తుందనా? ఆ? ఎవరికి ఏం చేస్తుంది? ఆ?
వాళ్ళ గరీబులకు సాయం చేస్తున్నారు కాబట్టి ఒక మానవత్వంతో వాళ్ళకు కూడా మనం హెల్ప్ చేయాలి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మేము కూడా మా సీఎం దృష్టి కూడా మేము తీసుకెళ్ళి ఈ ఆర్ఎంపీ డాక్టర్లకు మేము ఏ రకంగా అయినా న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. ఆర్ఎంపీ డాక్టర్లు కూడా మీరు కూడా అందరూ ఏమున్నా ఫస్ట్ ఎయిడ్ చేయాలి. మీరు మాత్రం ఏమన్నా మీరు అన్లీగల్గా ఏం చేసుకోవద్దు, ఎందుకంటే మీకు ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ గరీబులకు సాయం చేయండి. గరీబులకు ఫ్రీ ట్యాబ్లెట్స్ కానీ ఫ్రీగా ఏమన్నా చెకప్ కూడా చేయండి. మీకు మేము అందరం మద్దతు ఉంటాం. మా డివిజన్కి ఏం కాదు, మేము తెలంగాణ రాష్ట్రం నుంచి మేము సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాం, పీసీసీ ప్రెసిడెంట్ దృష్టికి తీసుకెళ్ళి మీకు ఏ రకంగానే మేము మద్దతు పలుకుతామని మా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము కోరుతున్నాం.
పేరు అరుణ్ రెడ్డి. మేము ఇక్కడ కూకట్పల్లి కాన్స్టిట్యున్సీ యూత్ కాంగ్రెస్ నాయకులము. ఈ ఏదైతే మన ఆర్ఎంపీ డాక్టర్లు ఎన్నో రోజుల నుంచి ఇప్పటి నుంచి కాకుండా గత కొద్ది సంవత్సరాలు, ఎందుకంటే అప్పుడు ఊర్లలో కూడా ప్రతి ఒక్క దగ్గర ఎంబీబీఎస్ చదివిన డాక్టర్లు లేకుంటుండే. అయితే ఇటువంటి ఆర్ఎంపీ డాక్టర్లు ఎంతోమంది గ్రామాలలో వెనుకబడ్డ ముసలోళ్ళకు వాళ్ళకు వీళ్ళకి ఎంతో కష్టపడి వీళ్ళకు వీళ్ళ అంటే ప్రతి మనం ఒక్కొక్కటి మనం అనుకోవాలి, ఎక్స్పీరియన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అటువంటి ఊర్లలో ఎంతో మందికి సేవలు చేసి వాళ్ళని వాళ్ళని కాలు నొప్పి వచ్చినా లేకపోతే ఫస్ట్ ఎయిడ్ అనమాట, ఫస్ట్ ఫస్ట్ ఎయిడ్ పొలం కాడ పోతే చేను కాడైనా పాము కరిచినా దానికి అప్పటి మందము ఫస్ట్ ఎయిడ్ ఇచ్చి వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఎంతో సేవ చేసిరు. అటువంటి కార్యక్రమానికి మన కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మన పిసిసి అధ్యక్షులు వారు కూడా మద్దతు పలకడం కూడా మాకు కూడా ఎంతో సంతోషం. వీళ్ళ సేవలు ఇంకా ఇంకా అందిస్తూ వీళ్ళకు వీళ్ళకు తగినంత ఏదైతే వీళ్ళు వీళ్ళ డిమాండ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఒప్పుకొని దాన్ని ముందుకు పోవడం కూడా మాకు కూడా చాలా సంతోషం. మేము కూడా పోలీసు వాళ్ళకు ప్రతి ఒక్కరు కూడా మేమేం మా పార్టీ తరఫున ఏం విజ్ఞప్తి చేస్తున్నామంటే గుర్తించండి, ఎంతో ఎంతో ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడి వీళ్ళు ఫస్ట్ ఎయిడ్ వీళ్ళు చేసేది కూడా ఏమో ఆపరేషన్ కాదు, అది కాదు, కత్తి వాటరు ఏమో పోయారు తీయరు. కాకపోతే ఫస్ట్ ఎయిడ్ అప్పటి మందము తలనొప్పి రావడం కానీ లేకపోతే జ్వరం రావడం కానీ అప్పటి మంది అప్పటి మందం ఫస్ట్ ఎయిడ్ చేసే ఇటువంటి డాక్టర్లు కూడా మనకు చాలా అవసరము. ఎందుకంటే ఇప్పుడు ఈ ఇప్పుడున్న సందర్భంలో ఎన్నో కార్పొరేట్ సంస్థలు ఎన్నో కార్పొరేట్ ఒక జ్వరం వచ్చిందని పోతే చిన్న డోలో సిక్స్ డోలో సిక్స్ ఫిఫ్టీ నుంచి పోయే దవాఖానాకి నూట యాభై టెస్టులు రాసి వాళ్ళు ఏం చేస్తారు, పేద మధ్య తరగతి తరగతి ప్రజలందరూ కూడా దొబ్బుతున్నారు. అటువంటి లేకుండా వీళ్ళు కొంచెం వీళ్ళు వీళ్ళకు వీళ్ళకి తెలిసి వీళ్ళకి ఎందుకంటే ఎప్పుడో ఇప్పుడు ఇది ఇప్పుడు ముచ్చింది కాదు, ఎప్పుడో జమానా నుంచి కూడా వీళ్ళ వైద్యము చాలా ఉపయోగపడేది తెలంగాణ రాష్ట్రంలో. ఇంతకుముందు కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు, లోకల్ సర్పంచులు, గీర్పంచులు కూడా చాలా మంది కూడా గ్రామస్తులు కూడా ఫస్ట్ ఫస్ట్ ఎయిడ్ అనేది వీళ్ళతోనే చేయించుకుంటుండే. సో దీని ఎట్టి పరిస్థితుల్లో మేము కూడా కంపల్సరీ ఎంకరేజ్ చేస్తాము, వీళ్ళకి కూడా న్యాయంగా అండగా నిలబడతామని చెప్పి కూడా మా కాంగ్రెస్ పార్టీ నుంచి తెలియజేస్తున్నాం.
పద్దెనిమిది తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర జరిగిన ఆర్ఎంపీ ఆర్ఎంపీ పిఎంపీ ఐక్య వేదిక ఆత్మగౌరవ సభలో మాట్లాడినటువంటి కోదండరామ్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరియు అలాగే కాంగ్రెస్ టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మేము మా పరిధిలో మేము వైద్యం చేసుకుంటామని ఆయన వాళ్ళకి విన్నవించడం జరిగింది. వారు మాకు మద్దతు తెలిపారు. టీపీపీసీ టీపీసీసీ అధ్యక్షుల వారు రేవంత్ రెడ్డి గారికి, మా ముఖ్యమంత్రి గారికి మా కోరికలు మా కోరికలు మన్ తెలియజేస్తామని, మేము మా పరిధిలో మేము వైద్యం చేసుకోవడానికి అర్హత కల్పిస్తామని మాట ఇవ్వడం జరిగింది. అలాగే కోదండరాం గారు మాకు మద్దతుగా సర్టిఫికెట్లు శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్లు ఇచ్చే ప్రయత్నం చేస్తామని మాకు మద్దతు తెలిపినందుకు గారికి ఆ వారి కృతజ్ఞతతో మేము ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే ఇక్కడి కాంగ్రెస్ ఉన్నటువంటి పెద్దల సమక్షంలో పాలాభిషేకం చేయడం జరిగింది.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.